జ్వరం వచ్చిందని హాస్పిటల్కి పోతే డాక్టర్ మందులు రాసిచ్చాడు. చీటీ పట్టుకొని మందుల షాప్కి పోతే ఫార్మసిస్టు, అన్న బ్రాండెడ్ ఈయనా లేకపోతే జనరిక్ ఈయనా అని అడిగాడు. అదేంటి రెండు రకాలు ఉంటాయా అని నేను అడిగాను. బ్రాండెడ్వి రేట్లు ఎక్కువ, జనరిక్కి రేట్లు తక్కువ అని చెప్పాడు. అసలు ఈ బ్రాండెడ్ ఏంటి, జనరిక్ ఏంటి నాయన అంటే, ఒక మందు కనిపెట్టాక ఆ కంపెనీకి 20 ఏళ్ల పాటు పేటెంట్ హక్కులు ఉంటాయి. అప్పుడు వేరే కంపెనీ ఆ మందు తయారు చేయకూడదు. ఆ మందు తయారు చేసిన కంపెనీ వాళ్ళు వాళ్ళు చెప్పిన రేట్లకే అమ్ముతారు. జనరిక్ అంటే 20 ఏళ్ల తర్వాత ఒరిజినల్ ఫార్ములాని అసలు కంపెనీ బయటకి ఇచ్చేస్తుంది. ఎవరైనా తయారు చేసుకోవచ్చు, వాళ్ళ గిట్టుబాటు అయ్యే రేట్లకు అమ్ముకోవచ్చు. 20 ఏళ్ల పాటు హక్కులు ఎందుకంటే ఆ కంపెనీ రీసెర్చ్, క్లినికల్ ట్రయల్స్ ఇలాంటి వాటికి కోట్లలో ఖర్చు పెడుతుంది. అందుకే వాళ్ళు 20 ఏళ్ల పాటు వాళ్ళకు లాభసాటి రేటుకి అమ్ముకుంటారు. ఇక జనరిక్ తక్కువ ఎందుకయ్యా అంటే వీళ్ళకి తయారీ ఖర్చు తప్ప రీసెర్చ్, క్లినికల్ ట్రయల్స్ ఇలాంటివి ఏమీ ఉండవు. అందుకే చాలా తక్కువ ఖర్చుకి జనరిక్ మందులు దొరుకుతాయి. బ్రాండెడ్ రేట్ ఎక్కువ, జనరిక్ రేట్ తక్కువ, తేడా ఏమైనా వస్తుందా అని డౌట్ ఖచ్చితంగా వస్తుంది. నేను ఒక డాక్టర్ని అడిగాను, సార్ మీ దగ్గర 300 రూపాయలు అవుతున్న మెడిసిను నాకు జనరిక్లో 20 రూపాయలకే దొరుకుతుంది, అదేంటి సార్ అని అడిగితే దానికి ఆయన చెప్పిన విషయం ఏంటంటే, మనం తినే పదార్థాలే మంచివో కాదో తెలియదు. మామూలు కందిపప్పుకి ఆర్గానిక్ కందిపప్పుకి రేటు వ్యత్యాసం చూడు, కానీ రెండు పప్పులే. అలాగే నేను ప్రిస్క్రైబ్ చేసిన 300 రూపాయల మందులకి 20 రూపాయల జనరిక్ మందులకు కూడా అదే వ్యత్యాసం. అలా అని నేను రాసిన మందులు ఖచ్చితంగా పనిచేస్తాయంటే నేను గ్యారంటీ ఇవ్వలేనని చెప్పారు. ఎందుకంటే ఇక్కడ మందు ఒకటే, మెయిన్ కల్ప్రిట్ ఏంటంటే అనుమానం. బ్రాండెడ్ మందులకి పబ్లిసిటీ ఖర్చు ఉంటుంది, జనరిక్ మందులకు ఉండదు. అందుకే ఖర్చు తక్కువ. మందు ఫార్ములా ఒకటే అయినప్పుడు పనితీరు కూడా ఒకేలా ఉంటుంది. ఎగ్జాంపుల్కి పారాసిటమాల్ ట్యాబ్లెట్నే తీసుకోండి. ఎన్ని బ్రాండ్స్ ఉన్నాయో చూడండి, పోలో అని గోలో అని. జ్వరం వస్తే పారాసిటమాల్ వేసుకుంటే తగ్గుతుంది. బ్రాండ్ అయినా జనరిక్ అయినా చూజ్ వైజ్లీ.